కాసుల కోసం అక్రమార్కులు ఎంతకైనా తెగిస్తున్నారు. ఆహార పదార్థాలకు నకిలీలు సృష్టించి సొమ్ము చేసుకుంటున్నారు. ప్రముఖ బ్రాండ్ల పేరుతో కల్తీ సరుకులు అంటగడుతున్నారు. పాలను కూడా కల్తీ చేసి కాలకూట విషంగా మారుస్తున్నారు. అక్రమ సంపాదన కోసం ప్రజారోగ్యానికి పొగబెడుతున్నారు.
రంగు, రుచి, చిక్కదనం బాగున్నాయని టీల మీద టీలు లాగించేస్తున్నారా? చాయ్ చెమక్కులే చూడరా భాయ్ అంటూ టేస్ట్ చేస్తున్నారా? అయితే జర భద్రం, మీరు తాగుతున్నది అసలైన పాలతో తయారు చేసిన టీనా లేకపోతే కల్తీ పాలతో తయారు చేసిందా గుర్తించండి. లేకపోతే ఆహ్లాదానికి తాగే చాయ్ మిమ్మల్ని ఆస్పత్రి పాలు చేసే ప్రమాదముందని తెలుసుకోండి. అక్రమార్కులు నకిలీలకు కాదేది అనర్హమంటున్నారు. పాలను రసాయనాలతో కల్తీ చేసి కాలకూట విషంగా మారుస్తున్నారు. హైదరాబాద్ ఉప్పల్ పరిధిలో కల్తీ పాలు తయారీ గుట్టును రాచకొండ పోలీసులు రట్టు చేశారు. ఇంట్లోనే కుటీర పరిశ్రమ రేంజ్లో నకిలీ పాల తయారీ కేంద్రం నడుపుతున్న వ్యక్తిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అయినా ఏమాత్రం భయం లేకుండా నాకు పై స్థాయిలో పరిచయాలు ఉన్నాయని, ఓసారి ఫోన్లో మాట్లాడాలి అని పోలీసులనే భయపెట్టాలని చూశాడు.
बैठ बैठ, माल बना के दिखा, माल बना के दिखा पहले तू, चल माल बना के दिखा, पहले माल बना के दिखा, पहले माल बना के दिखा, उसके बाद दिखाना। चल माल बना के दिखा पहले तू। हेलो, कौन है फोन में? चल बैठ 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 बैठ, अरे बैठ, मैं बात करेगा, बैठ पहले बैठ।
కల్తీ పాల ఘటనపై హైదరాబాద్ CP Sajjanar స్పందించారు. డీసీపీ స్థాయి అధికారి నేతృత్వంలో ఓ ఫ్యాక్ట్ టీంను తయారు చేస్తున్నామన్నారు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న నకిలీ ఉత్పత్తులను గుర్తించి కేటుగాళ్ల ఆట కట్టిస్తుందన్నారు.
యాంటీ ఫ్యాట్ టీమ్ అని చెప్పి యాంటీ ఫుడ్ అడల్ట్రేషన్ టీమ్ ని కూడా మనము ప్లాన్ చేయడం జరుగుతుంది. త్వరలోనే కూడా అది లాంచ్ చేస్తుంది. ఒక డీసీపీ స్థాయి అధికారిని పెట్టి ఫోకస్డ్ గా ఈ మధ్యలో లాస్ట్ 5-6 ఇయర్స్ లో ఏమేం కేసు అయినా, ఎట్లా అయినా, ఎవరెవరు ఉన్నారు, ఎందుకంటే దానిలో కూడా కొంచెం కోఆర్డినేషన్ అవసరం ఉంది. ఫుడ్ సేఫ్టీ కమిషనర్స్ తో కూడా, మా కమిషనర్ తో కూడా మాట్లాడి వాళ్ళ దగ్గర కూడా టీమ్స్ ఉంటాం. మనము అందరు కలిసి ఈ ఒక్క ఫుడ్ అడల్ట్రేషన్ పైన కూడా, ఎందుకంటే చాలా మంది ప్రజలు నాకు మెసేజ్ పంపుతున్నారు, లెటర్ రాస్తున్నారు, దీనిపైన కూడా ఫోకస్ చేయాలి సార్. ఈ మధ్యలో చాలా పెరిగింది. పాలు 1 లీటరు 150 రూపాయలు కూడా దొరుకుతుంది, 80 రూపాయలు కూడా దొరుకుతుంది. సో అందుకు ప్రజలు ఏది మంచిది ఏది చెడ్డది అనేది అర్థమైతలేదు. దీనిపైన కూడా మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంత ఉంది. సో యాంటీ ఫ్యాట్ టీమ్స్ కూడా మనము పెట్టడం జరుగుతుంది. దానిలో కూడా మనము ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. దాన్ని కూడా మనము త్వరలోనే లాంచ్ చేసిపోతున్నాం.
చూశారుగా కాసుల కోసం కేటుగాళ్లు ఎంత ఎత్తులు వేస్తున్నారో. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా చేతి చమురు వదలడమే కాదు, ఆరోగ్య సమస్యలు తలెత్తడం ఖాయమని తెలుసుకోండి. తస్మాత్ జాగ్రత్త.